యవనుడా, నీ యవనేచ్ఛల నుండి పారిపొమ్ము. యవనస్తులారా, మీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. యవనస్తులారా, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఎడతెగక ప్రార్థన చేయుడి. యవనుడా, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్యజీవము చేపట్టుము. యవనుడా, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె శ్రమలను అనుభవించుము. యవనస్తులారా, దినములు చెడ్డవి కాబట్టి సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జాగ్రత్తగా నడుచుకొనుడి. యవనుడా, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేనటువంటి పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకొనుటకు జాగ్రత్త పడుము. యవనస్తులారా, మెలకువ కలిగి ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. మీరు చేయు కార్యములన్నీయు ప్రేమతో చేయుడి. యవనస్తులారా, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వానికి చేయకుండా వెనుతీయకుము.
యవనస్తులారా, అన్నిటికంటే ముఖ్యంగా మొదట దేవుని నీతిని ఆయన రాజ్యమును వెదకుడి.